ఓకేనా?
అంటే మనకు మెటల్ కాంపౌండ్ అంతకంటే ఎక్కువ రిలీజ్ కాదు సార్.
అంటే మండలానికి ఇంత అన్నారు సార్, దాన్ని బట్టి.
మెటీరియల్ కాంపౌండ్
మెటల్ కాంపోనెంట్ కింద సార్.
ఓకేనా నవీన్? ఇంకో రెండు మూడు దిగు నవీన్ అన్న, ఇంకో రెండు
అంటే మనం మళ్ళీ అమౌంట్ కోసం ఆగేటోళ్ళకే మనం ఇవ్వాలి సార్. ఇది
ఇంకో రెండు ఇంకో రెండు
ఎంత ఇది? Seventy five thousand.
అవును సార్, అవును సార్.
సెవెంటీ ఫైవ్లో పేమెంట్
రెండు వేలు వేస్ట్ సార్, మిగతా అంతా డెబ్బై మూడు.
మెటీరియల్ అంతా మనం ఇస్తామా?
అవును,
అంటే మనకి ఎక్కువైతే సార్, లక్ష అవుతుంది అమౌంట్.
అయితే అవుతుంది.
అంటే మనకి ఇక మెటల్ కాస్ట్ని బట్టి సార్, అంటే సిమెంట్, ఇసుక, శాండ్ బట్టి.
అదే మన క్వాలిటీని బట్టి మనం కట్టుకునే దాన్ని బట్టి.
అవును అవును
కాకపోతే మనం అయితే సెవెంటీ ఫైవ్ వరకు ఇస్తాం.
ఇది మ్యాక్సిమం ఎట్లుందా సార్, ఎవరైతే మనం ఈ మన గవర్నమెంట్ స్కీమ్ కానీ మన గవర్నమెంట్ నుంచి తీసుకున్న వాళ్ళకి ప్రోత్సహిస్తుంది, లేదా ఖచ్చితంగా మనము డ్వాక్రా గ్రూప్లో లోన్ డ్వాక్రా గ్రూప్లో బఫేలో తీసుకు గ్రూప్లో
అవును. ఇప్పుడు పది ఐడెంటిఫై చేసిరా? ఎక్కడెక్కడ
సార్, నార్మల్గా ప్రతి జీపీకి వన్ వన్ ఇస్తాం సార్.
తీసుకున్నా కానీ మనకు
జీపీకి ఒకటి.
ఉన్నారా? చీప్ ఒకటి వచ్చారా?
అవును,
ఖచ్చితంగా
ఇంకేమున్నాయి వర్క్?
అంటే poultry shed sir, poultry shed, community match ఒకటి ఒకటి ఇంకా వేరే పౌల్ట్రీ షెడ్ ఇది త్రీ ల్యాక్స్ ఉంది సార్.
పౌల్ట్రీ షెడ్ ఎంత?
అది అదే ఐ మన ఐకేపీ నుంచి దానికి
ఎంత? థౌజండ్ బర్డ్స్. ఏ ఇవి మన పెరటి కోళ్ళు అదేనా?
సార్ ఓన్లీ నార్మల్ సార్, ఏ ఏదైనా
జనరల్ నార్మల్
అంటే థౌజండ్ బర్డ్స్ తోటి పెద్ద అయిపోద్ది కదా.
ఏముండదు దానికోసం అంత టైం
అది కూడా ఓన్లీ ఇప్పుడు ఐకేపీ వాళ్ళు ఉన్నారు సార్. ఐకేపీ వాళ్ళ మహిళా శక్తి శ్రమ సంఘం గ్రూపులు ఉంటాయి కదా సార్, వాళ్ళ బెనిఫిషర్లకే ఐడెంటిఫై చేయమని చెప్పారు. దాని ప్రకారం చేయమని చెప్పారు. ఇంకొకటి ఇంకా ఫామ్ పాండ్స్ పర్కులేషన్ ట్యాంక్
ఇప్పుడు ఇక్కడ హండ్రెడ్ అయిన కుటుంబాలు ఎన్ని ఉన్నాయి? హండ్రెడ్ అయిపోయినా
ప్రజెంట్ అయితే
ఎనిమిదా?
డ్రిప్
మేడంకి ఏం తెలియదు అంటే
బోర్లు తీయడం
వాళ్ళు వాళ్ళు ఉన్నది కదా హండ్రెడ్ దాటిన వాళ్ళకు శాలువా
అదే సార్, మన ఉన్నతి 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 ప్రకారం
అవి థర్టీ అయితే ఉన్నది.
శాలువా కప్పి శాలువానేనా?
ఉన్నతిలో ఎట్లంటే నార్మల్గా సరళ సార్, ఒక డాటా ఎంట్రీ చేసి ఉన్నతి వాళ్ళకి ఏమని చెప్పారు.
సరే మెల్లగా కొంచెం.
ఎన్ని ఎకరాలు ఉందండి మీకు?
సార్ ఇక్కడ నియర్ ఫైవ్ ఉంటుంది సార్. ఇక్కడ అక్కడ
ఈడ ఎవరు చేసుకోరా అజోలా? అజోలా
వాటర్ ఫెసిలిటీ ఎట్లా?
లేదు, అదే వర్క్
వాటర్ ఫెసిలిటీ ఏంటంటే మనం బోర్ వేసినాం కానీ కొంచెం వాటరే ఉంది. మేము వర్షాకాలం ఇక్కడేమో బావి ఉంది సార్. ఇంతకుముందు బావిని కొంచెం లోటు కొట్టించినాం మేము, బోర్ వల్లేదని. ప్లస్ ఈ పక్కన వేరే వాళ్ళది ఉంటుంది.
బావిలో నీళ్ళు ఉంటుందా వర్షాకాలం?
వర్షాకాలం ఉంటుంది సార్, ఫిబ్రవరి మార్చ్ దాకా ఈ పక్కన వేరే వాళ్ళ బోర్ ఉంది, అది కొని నీళ్ళు ఇంట్లోకి వేస్తారు.
అంటే జనవరి ఫిబ్రవరి మార్చి వరకు వస్తుందా?
ఇప్పుడు బావిలో స్టోరేజ్ అవుతుంది సార్. ఇది దాన్ని నేను పూల తోట నుంచి అటు కిందికి ఉంది సార్.
ఇది వీటికి బార్డరా? ఈ పూల తోట వరకేనా?
మామిడి తోట
అయ్యో ఇక్కడ ఈ
మరి కిందకి ట్రై చేయాల్సి ఉంటుంది బోరు.
చేసినాం సార్, రెండు వేసినాం పళ్ళు.
అటు కూడా ఎన్ని ఫీట్లు వేస్తారు ఇక్కడ?
నేను లాస్ట్ త్రీ సెవెంటీ వరకు వేసిన సార్ ఇక్కడ మొన్న.
బంతి పూలలో బంతి పూర్వ చంద్రోదయ.
సార్ ఇగో ఇక్కడ ఇక్కడ ఇట్లా ఉండాలి సార్ డైరెక్షన్.
అదే సార్.
ఇగో నవీన్ కొంచెం అక్కడ పక్క పోయి నీట్గా వస్తుంది, నీడ రాకుండా వస్తుంది. ఇక్కడ కూడా ఇంకో ఒక
ఆహా,
మార్కెట్ కదా బంతి
ఐదు
మన గ్రూప్లో పెట్టేది ఇవేనా?
కదా.
అవైలబుల్ అవైలబుల్ అని పెడతారు, ఇదేనా?
అవును, ఇది
గ్రూప్లనా?
మా దగ్గర గ్రూప్లో పెడతారు.
మీ కూడా పెడతాడు,
గ్రూప్లా మొన్న పెట్టింది వాళ్ళు ఇట్లా పెట్టిరు, శివ కూడా పెట్టింది.
ఇగో పెట్టింది.
మీరు కూడా పెట్టింది
ఎట్లా మార్కెట్ ఇది?
మార్కెట్ ఇక్కడ లోకల్లో షాప్లల్లో వేస్తారు సార్. రామాయంపేట నుంచి ఇటు నిజాంపేట, బీపేట.
ఎట్లా కేజీ?
కేజీ అయితే ఇప్పుడు హోల్సేల్లో ఒక ఎనభై దాకా పోతుంది,
సన్నగా.
ఉందే వస్తుంది బంతి.
యాభై కూడా ఉంటుంది. కాకపోతే ఉన్నప్పుడు కొంచెం ఒక వారం రోజులు అట్లా ఆపుతుంది.
అదే ఈ పండుగ సీజన్లో
మొన్న దీపావళి, దసరా,
అదే దీపావళి
దీపావళి హండ్రెడ్ అమ్మినాం సార్, రీటైల్ అమ్మేసినాం.
కార్తీక పౌర్ణమి
రీటైల్ ఎక్కువ అమ్మినాం సార్. ఇక
ఈ మంత్ అంతా బాగానే ఉంటుంది.
కార్తీక మాసం అయిపోతాక ఉంటుంది.
రండి అందరం గ్రూప్ ఫోటో దిగుదాం.
పూజ
ఏమన్నా ఉంటే ఇది ఏముంటాయి, కాకపోతే తినేటి ఏం లేవు కాబట్టి వస్తలేవు.
ఏం కాదు.
తినేటి ఏముండవు
అంతకుముందు స్వీట్ కార్న్ పెట్టినప్పుడు చాలా ప్రాబ్లం ఎలా తీసినాం సార్ కోతులతో. ఇక సిక్స్ టు సిక్స్ ఉండాలి ఖచ్చితంగా, చీకటి పడదాకుంటేనే అవిటితోని బతుకు.
అంటే కుక్కలు ఉండాలి.
లేదంటే
దీనికి ఒకటి గన్ను తయారు చేసినాం మనం. మామూలుగా గ్యాస్ వెల్డింగ్ ఉంటే దాంట్లో పౌడర్ ఉంటుంది కదా సార్, ఆ పౌడర్ వేసి పీవీసీ పైప్తో ఒక గన్ను కూడా తయారు చేసుకున్నాం ఈ కోతులను కొట్టడానికి సౌండ్.
ఇప్పుడు అమ్ముతున్నారు కదా అట్లాంటిది, పీవీసీ పైపులు పెట్టేసి అమ్ముతున్నారు.
పీవీసీ పైపు మనం చేసినాం, అంతే ఉంటుంది సార్, అంతే విపరీతమైన సౌండ్.
రెండు వందల రూపాయలకు ఒకటి, రెండు వందల యాభై. బాగా సౌండ్ వస్తుంది.
ఇక సంక్రాంతి తర్వాత వచ్చేందుకు అక్కడ సైడ్ పెట్టు.
బయట మాకు చిన్నప్పుడు మేము దసరా అప్పుడు తయారు చేసుకున్నాం ఓన్గా గన్నులు.
గన్నులు
మరి మంచి సత్యనారాయణ పూజ అట్లాంటి ఇట్లాంటి ఉంటే మొత్తం
అది పొటాష్ పౌడర్ ఉంటుంది కదా, ఆ
అవును సార్.
గౌరీ వ్రతాలు పూజలు.
పౌడర్ వేసి కొడితే బాగా సౌండ్ వస్తుంది.
దీపావళి అన్ని పడుతుంది కదా,
గోడ బాంబు
హండ్రెడ్ డేస్.
ఒకసారి వీడియో పెట్టాం, ఇంతకుముందు ఫోటో ఇచ్చిన నీకు.
ఫోటో తీసిన.